అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ నువ్వులతోటి పల్లీలతోటి బెల్లము గాన షుగర్ లేకుండా స్వీట్ చేస్తున్నా. హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ స్వీట్ చేసుకొని రోజుకొకటి తిన్నామనుకో హెల్త్కి చాలా మంచిది. మనకి నడుము నొప్పులు కాళ్ళ నొప్పులు కూడా తొందరగా తగ్గిపోతాయి. స్వీట్ అయితే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా కదా. ఇలా చేసుకొని రోజుకొకటి తిన్నామనుకో చాలా మంచిది. ఇవైతే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, మంచిగా కుదురుతాయి కూడా. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నా. ఒక కప్పు అంటే ఇది పావు కిలో అనమాట. పావు కిలో తీసుకొని మంట చిన్న పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం పెద్దగా పెట్టుకున్నాం అనుకో తొందర కలర్ చేంజ్ అవుతుంది, పైన పొట్టు మాత్రం పోదన్నమాట. అయితే ఇట్లా అయినా కదా, ఇట్లా పొగ ఇలా అనగానే పొట్టు పోతున్నాయి కదా. ఇట్లా అయినప్పుడు స్టవ్ బంద్ చేసుకొని తీసేసుకోవాలి. పల్లీలు అయితే ఇట్లా ఉన్నప్పుడు తీసేసుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి తీసేసుకోవాలి. ఇదైతే ఫ్యాన్ గాలికి పెట్టేసి వస్తా. మళ్ళీ అదే కడాయి తీసుకొని ఒక కప్ అయితే తీసుకున్నా, అంటే పావు కిలో అని పావు కిలో తీసుకున్న నువ్వులు కూడా, ఇవి కూడా మంచిగా చిటపటలాడేటప్పుడు తీసేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. ఈ నువ్వులు అయితే మనకి చెత్త గిట్లా ఉంటుంది కదా, ఒకసారి ఇలా చెరిగేసుకొని కడిగి నేను తుడిసి ఇవి ఎండకైతే ఒక అరగంట పెట్టేసిన, బాగా ఎండ ఉన్నప్పుడు పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పది దుమ్ము దుమ్ము మనకి ఏదైనా కానీ స్వీట్ చేసుకున్నప్పుడైనా కానీ లడ్డు చేసుకున్నప్పుడు కానీ మనకి దుమ్ము దుమ్ము అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా అలా కడిగి ఎండకి పెట్టేసుకోండి ఒక పది నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నువ్వులైతే ఇట్లా అది కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా అయినప్పుడు ఇట్లా చిటపటలు ఆడుతూ ఉంటుంది కదా, ఈ టైంలో స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని దీంట్లోనే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి పూర్తిగా చల్లారేదాకా. మనకి మంట చిన్నగా పెట్టుకొని అది వేయించుకున్నాం అనుకో టేస్ట్ అనేది లడ్డులో అది డిఫరెంట్ వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట మనకి. ఇలా మంట చిన్నగా చేసుకొని చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన నేను పొయ్యి మీదనే పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే తీసేసి నేను ప్లేట్లో వేసేస్తున్నా పూర్తిగా చల్లారేదాకా పెట్టేసుకొని. ఎండు కొబ్బరి అయితే నేను రెండు చిప్పలు తీసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటున్నా. లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, మనకి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఈ కొబ్బరి అనేది ఫ్రై చేసుకోకుండా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పచ్చిగా ఉంటే మిక్సీ పట్టడానికి అంత బాగా రాదు కదా, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు బాదం పప్పు కొద్దిగా ఉన్నాయి, అవి కూడా వేసేస్తున్నా. కావాలంటే మీరు ఒక కప్పు కూడా వేసుకోవచ్చు జీడి జీడిపప్పు బాదం పప్పు రెండు కలిపి కూడా. నేనేమో కొద్దిగా ఒక ఒక ఐదు ఆరు వేసిన అనమాట, సరిపోతుంది అన్నట్టు. అవి కూడా హెల్త్కి మంచిదే కదా, వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. చాలు, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం ఏం లేదు. ఈ టైంలో స్టవ్ బంద్ చేసుకోవాలి. పల్లీలు అయితే ఇట్లా మొత్తం పొట్టు అయితే పోయేలాగా తీసేసుకోవాలి. తీసుకొని మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ దాంట్లో వేసేసుకోవాలి. పల్లీలు అయితే వేసుకున్నాం కదా, ఇవైతే కొంచెం బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాదు, మళ్ళీ అలా బరక బరక కాదు, నార్మల్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాం కదా, పల్లీల పౌడర్ అయితే దీంట్లో వేసుకోవాలి. పల్లీల పౌడర్ అయితే మళ్ళీ మెత్త పట్టుకోవద్దు, మరి బరక బరక కాదు. ఇలా ఉంటే కొంచెం ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. నువ్వులు కూడా వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల పొడి కూడా మిక్సీ పట్టేసుకున్నా, ఇది కూడా నార్మల్గా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు. కొబ్బరి కూడా ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఇది కూడా మిక్సీ పట్టుకొని వస్తా. ఇలాచి అయితే ఒక నాలుగైదు నార్మల్గా పట్టుకున్నాక ఇలా నాలుగైదు వేసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవి బాగా కలిపేసుకోవాలి. మూడు వేసుకున్నాం కదా, ఇవి మంచిగా కలిపేసుకోవాలి. ఇవి మూడు ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇవైతే బాగా కలిసిపోయినవి. నేనైతే ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక కప్పు పల్లీలు, కొబ్బరి అయితే ఒక రెండు గిన్నెలు వేసిన అని చెప్పినా కదా, దానికి సరిపోయేంత బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం అయితే తీసుకున్నా, నేను తీసుకున్న దానికైతే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే అది ఒకటిన్నర కప్పు, ఒకటిన్నర కొంచెము పావు కప్పు ఎక్కువనే వేసుకోవచ్చు. మన స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. నాకైతే ఒకటిన్నర సరిపోతుందని ఒకటిన్నర వేసుకున్నా. నేనేమి వాటర్ గిట్ల ఏం పోయట్లేదు. ఇది మిక్సీ పట్టి డైరెక్ట్ దాంట్లోనే వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో ఏమైనా చెత్త గిట్ల ఉంటుంది అన్నట్టు ముద్దదే కరిగిచ్చి వేస్తాను అనమాట. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఫస్ట్లో నెయ్యి వేసుకున్నా కరిగించుకోవచ్చు ఒక స్పూన్ కానీ. నేనేమైతే ఏం వేయట్లేదు. మొత్తం కరిగింది కదా, దీంట్లో ఏమి చెత్త గిట్ల ఏం లేదు, నార్మల్గానే వేసేసుకోవచ్చు. లేదంటే వడబోసుకొని అయినా చాయ్ జాల కానీ స్టెయినర్ కానీ ఉంటుంది కదా, దాంతోనైనా వడబోసుకొని పెట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పోసేస్తున్నా. మనకు పాకం గిట్లా రావాల్సిన అవసరం ఏం లేదు. నేనేమీ లేదన్నా కదా చెత్త గిట్ల, అందుకనే డైరెక్ట్ వేసేస్తున్నా. మీకు చెత్త ఉన్నట్టుంటే చాయ్ జాలు ఉంటుంది కదా, దాంతోనే వడబోసుకోవచ్చు. బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం వాటర్ అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను బెల్లము ఇలా ఎందుకు కరిగించిన అంటే, ఇప్పుడు మనకి అది లడ్డూలు అనేవి చుట్టుకోవడానికి ఒక బెల్లము మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకొని వేసుకుంటే లడ్డూలు చుట్టుకోవడానికి అది నెయ్యి ఒక నాలుగైదు స్పూన్లు అన్నా పడుతుంది. నాకైతే నెయ్యి మా కొడుకు వేస్తే తినడు, అందుకని ఇలా బెల్లం కరిగించి వేస్తే కొంచెం లడ్లు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది అన్నట్టు ఇట్లా వేసుకున్నా. మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే అట్లా బెల్లం మిక్సీ పట్టుకొని వేసేసుకోవచ్చు, మన ఇష్టం అది. వేడి అనేది తగ్గిన తర్వాత మనం కింది నుంచి కలుపుకోవాలి. మొత్తం కలిసిందా లేదా, బెల్లం షుగర్ అది సిరప్ అనేది మొత్తం పట్టిందా లేదా అని ఇలా కలిపేసుకోవాలి. లేదంటే ఉండలు కట్టడానికి రాదు మనకి. ఇది నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు అన్న కదా. నా కొడుకు అయితే అసలుకే తిన్నాడు, పగలంతా ఆడతాడు, నైట్ అంతా వచ్చి కాళ్ళ నొప్పులు అంటాడు. ఆయన వీడియో చూసి లడ్లు కానీ ఏదైనా స్వీట్ కానీ నెయ్యి వేసినామా లేదా చూసి తిన్నాడు అనమాట. అందుకనే నేను నెయ్యి లేకుండా చేస్తున్నాను. ఇదైతే మొత్తం కలిసిపోయింది కదా. మనం కొంచెం కొంచెం తీసుకొని లడ్డులాగా చుట్టుకోవడమే. నేనైతే లడ్డులాగా ఇలా చుట్టుకుంటున్నా చిన్నగా. ఇలా చిన్నగా చేసుకుంటే మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇలా చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవడమే. ఇవి రోజు ఒకటి కానీ ఎప్పుడో ఒకసారి పొద్దున్న కానీ సాయంత్రం కానీ రోజు ఒకటి తిన్నామనుకో మన కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కూడా ఉండవు. మనకి నెలసరి కరెక్ట్గా లేకపోతే కూడా ఇటు ఇవి తింటే హెల్త్కి చాలా మంచిది అనమాట. మంచిగా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది, టయానికి వస్తుంది అనమాట. మనకి నెల నెల కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. మనకి ఇవి నెల కరెక్ట్గా రాక కడుపు నొప్పి అది నడుము నొప్పులు కానీ వస్తుంటాయి. అలా రాకుండా ఇలా చేసుకొని రోజు ఒకటి తిన్నామనుకో హెల్త్కి కూడా చాలా మంచివి. అంతా హెల్త్కి మంచివే కదా మనం చేసుకునేవన్నీ తీసుకునేవన్నీ. సరే, పల్లీలు కానీ నువ్వులు కానీ కొబ్బరి కానీ మనకి బాగా రక్తం పెంచేటివే రెండు, రక్తం బాగా పట్టేటివే. ఇవి చేసుకొని ఎప్పుడైనా కానీ మనకి తినాలనిపించిన తినాలనిపించినప్పుడు కాదు, రోజు ఒకటి చేసుకొని ఇలా తిన్నామనుకో చాలా మంచిది. అన్నీ ఇట్లనే చేసుకొని పెట్టుకోవాలి. చేసుకొని మనము ఎక్కువ చేసుకొని కూడా నెల రోజులు చేసుకొని నెల రోజుల పాటు తినొచ్చు అనమాట. ఇవి తొందర కూడా ఖరాబ్ కావు. మనం వాటర్ కానీ నెయ్యి కానీ వేయట్లేదు కదా. నెల రెండు నెలలు కానీ ఉంటాయి ఇవి చేసుకొని పెట్టుకుంటే. అన్నీ ఇట్లనే చేసేసుకోవాలి. ఈ లడ్డు చుట్టుకోవడం అయితే అయిపోయింది. స్వీట్ అయితే పల్లీలు నువ్వులతోటి కొబ్బరితోటి లడ్డూలు అయితే చుట్టుకోవడం అయిపోయింది కదా. హెల్త్కి అయితే చాలా మంచిది. కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. రోజుకొకటి తిన్నామనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోజుకొకటి తింటే హెల్త్కి చాలా మంచిది. వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. స్వీట్ కూడా చాలా బాగుంది.